అబ్రహాం పిలిచారు, బాగానే ఉంది. అక్కడ దేవుడు ఏమన్నారు? ఇక్కడ నీ సంతానమందు. ఎవరి సంతానం ఉందండి? అబ్రహాం యొక్క సంతానమందు భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయని చెప్పారు. ఆ సంతానం ఎవరు చెప్పాలి నాకు చెప్పండి. నాకెందుకు ఈ గోళ, ఆ సంతానం ఎవరైతే నాకెందుకులే అని మేలకుండా తలొంచుకుంటున్నారు మీరు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరండి మిమ్మల్ని వదిలిపెట్టను, మిమ్మల్ని వదిలిపెట్టే పని లేదండి. కొత్త సంవత్సరం అసలు వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు తెలుసు మీరు అట్లా అంటారండి. నాకు తెలియదు, మీ సంగతి నాకు తెలియదండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇస్సాకు శరీర సంబంధమైన సంతానం. ఇస్సాకేమో జాగ్రత్తగా అర్థం చేసుకోండి పాయింట్లు. శరీర సంబంధమైన సంతానము ఇస్సాకు అబ్రహాంకి. ఇక్కడ అన్నది నీ సంతానమందు భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయి అన్నారు. భూలోక వంశములన్నీ కూడా ప్రతి వంశమే కావచ్చు, ఏ దేశమో వాళ్ళు కావచ్చు, ఏ వంశము, ఏ గ్రామము, ఏ కులము, ఏ తెగ అన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. ఎవరి యందు? నీ సంతానమందు. ఎవరి సంతానమందు? అబ్రహాం సంతానమందు. ఆ సంతానం ఎవరో మనకు తెలియాలి ఇప్పుడు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. Abraham సంతానం ఎవరు? ఇందాకేం చెప్పుకున్నాం? ఒక పాయింట్ చెప్పుకున్నాం. ఏంటది? ఇస్సాకు శరీర సంబంధమైన సంతానం అబ్రహాముకి. ఇక్కడ దేవుడు ఏంటో అన్నాడు, నీ సంతానమందు భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడును, దీవించబడును అని. ఆ సంతానం ఎవరు? గలతీ 3వ అధ్యాయము 16 వచనం చూడండి. అబ్రహాముకును అతని సంతానములకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒకరి గూర్చి అన్నట్టే నీ సంతానములకును అనెను. ఆ సంతానము క్రీస్తు. హల్లెలూయా, ప్రైజ్ the lord. Me doubt తీరిపోయిందే?